TPCC chief Mahesh గౌడ్కు కేటీఆర్ counter ఇచ్చారు. తన అరెస్టు కోసం కాంగ్రెస్ నేతలు ఎదురు చూస్తున్నారని విమర్శించారు. ఫార్ములా ఈ కార్ కేసులో కేటీఆర్పై చర్యలు తప్పవంటూ మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యానించారు. దీనిపై స్పందించిన కేటీఆర్ ఫార్ములా ఈ కార్ కేసులో లై డిటెక్టర్ టెస్టుకు కూడా సిద్ధంగా ఉన్నామంటూ ఛాలెంజ్ చేశారు. తప్పు చేయలేదని అరెస్టుకు భయపడబోమన్నారు కేటీఆర్.
డెఫినెట్గా ఫార్ములా ఈ కార్ రేస్లో కేటీఆర్ గారు తప్పు చేస్తున్నారు. కోర్టుల ద్వారానో లేక గవర్నర్ పర్మిషన్ ఇవ్వక టెంపరీ వెసులుబాటు ఉంటే ఉండొచ్చు. ఆయన ముద్దాయిగా ఎస్టాబ్లిష్ అయింది. డెఫినెట్గా చర్యలు ఉంటాయి.
మమ్మల్ని అరెస్ట్ చేసుకుంటారా ఏం చేసుకుంటారా నేను ఇదే వేదిక ద్వారా ఇక్కడ గతంలో చెప్పాను. నేను ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను తప్పు చేయలేదని చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఏ తప్పు చేయలేదు. ఎంత ధైర్యం ఉంటే నేను ఒక మంత్రిగా పనిచేసిన వాడిని 10 ఏళ్ళు లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుంటాను అని చెప్పాను. రేవంత్ రెడ్డి గారు కూడా తీసుకుంటారా అని అడిగాను. ఆయన మీద ఏసీబీ కేసు ఉంది, నా మీద ఏసీబీ కేసు ఉంది, రండి అని చెప్పాను. ఇప్పుడు కూడా మళ్ళీ అదే ఆఫర్ ఇస్తున్నా. ఇట్లాగే కెమెరాలు పెట్టండి ఒక 10, 15 లై డిటెక్టర్ టెస్ట్ నేను మీ కెమెరాల ముందు తీసుకుంటా, నేను తప్పు చేయలేదు. అరెస్ట్ చేసుకుంటారా ఏం చేసుకుంటారా వదిలేయండి, నాది పెద్ద ఇష్యూ కాదు. నన్ను అరెస్ట్ చేస్తే ఆయన కొంత పైశాచిక ఆనందం వస్తుంది కావచ్చు, అది కూడా ఓకే.